రాజకీయాలు తప్ప యువకుల మీద యువకుల మీద యువకుల భవిష్యత్తు మీద లేదు అధ్యక్ష ఇంతసేపు రాజకీయాలు తప్ప ఈ రోజు కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుంటున్నాం ఈ రోజు ఒక యంగ్ ఇండియా యూనివర్సిటీ శంకుస్థాపన చేసుకోబోతున్నాం కూర్చోండి మీకు యువకుల మీద ప్రేమ లేదు ప్రేమ లేదు ఇంతసేపు రాజకీయాలు తప్ప రాజకీయాలు తప్ప ఈ మాత్రం ఈ రోజు ఈ కార్టవారి మా గౌరవ మంత్రులు గారు వారారు మీకు కొడండి ఒక యూనివర్సిటీని ప్రవేశపెట్టినప్పుడు కానీ ఇంత ఇంత ఇది లక్షల మందికి భవిష్యత్తుకి సంబంధించిన యూనివర్సిటీలో మంచి పద్ధతి కాదు ఎప్పుడైనా మీకు 10 ఆలోచన వచ్చిందా ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తున్నా గురించి ఎప్పుడన్నా ఇలాంటి కార్యక్రమం చేయాలని ఆలోచన వచ్చిందా మిస్టర్ కేటీఆర్ గారు గౌరవ సభ్యులు కేటీఆర్ గారు ఆలొందించాలి నేను కేటీఆర్ గారు కళ్ళల్లో మీరు కూర్చోండి మీరు ఆలొందించాలి మీరు ఎన్నో పుణ్యసල්చిలు పైన ఒత్తిడి తీసుకురాకండి ఎన్నో పంపిణీలు వస్తున్నాయని అని చెప్పినను నిత్య గురించి ఎప్పుడైనా ఆలోచిస్తున్నారా మిస్టర్ కేటీఆర్ గారు ఆ ఎందుకు ఈ రోజు

ఈ రోజు మా గౌరవ వాళ్ళ పర్సనల్ ఏదన్నా గౌరవ ఇండస్ట్రీ మినిస్టర్ గారు ప్రవేశపెట్టిన బిల్లు చేస్తున్నారు అందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ సహకరించండి ఇరవై లక్షల మంది యువకులకు